Welcome back. So మొత్తం మీద చూసుకున్నట్లయితే రఫీ గారు ఇందాక మీరు అన్నట్లుగా కూడా యాభై మంది, దాదాపుగా యాభై మంది కూడా టచ్ లో ఉన్నారని అంటున్నారు. సో రమేష్ గారు ఏమంటారండి మరి రఫీ గారు చెప్తున్నట్లుగా దాదాపుగా వైసీపీ అసంతృప్తులు కూడా చాలా మంది tdp వాళ్ళతో janasena వాళ్ళతో కూడా టచ్ లో ఉన్నారంటున్నారు.
మేడం
ఈ విషయం మీకు తెలీదా?
మేడం మేడం
వైసీపీ వాళ్ళకి తెలీదా? ఒక నిమిషం అండి రఫీ గారు, ఈ ఈ ఆన్సర్ కి ఒకటి క్లారిఫికేషన్ తీసుకొని మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
కాదు మీరు చెప్ప నా కాదు నా కాదు నా నా సెంటెన్స్ కంప్లీట్ కాలేదు, మీరు మీరు బ్రేక్ ఇచ్చారు.
ఎస్ రమేష్ గారు చెప్పండి. ఎస్ ఒక్క నిమిషం అండి, మీరు ఇందాక చెప్పారు యాభై మంది టచ్ లో ఉన్నారన్నారు కాబట్టి ఒకసారి దీని గురించి తీసుకుందాం.
సెంటెన్స్ కాదు
ఒక్క నిమిషం అండి రఫీ గారు, ఒక్క నిమిషం.
కాదండి, తీసుకోండి నా సెంటెన్స్.
ఎస్ రమేష్ గారు మీరు చెప్పండి, ఒక్క నిమిషం.
అరే మాట్లాడిపోతే ఎలాగండి, డిబేట్కి వచ్చి ఏంటి ఉపయోగము?
ఓకే మాట్లాడండి, టైం ఉందండి, టైం ఉంది, మాట్లాడొచ్చు.
అరే ఒక ఒక సెంటెన్స్ సెంటెన్స్ కట్ అయ్యి ఏమండి సెంటెన్స్ కట్ అయిపోయింది, పూర్తి అవనే ఉన్నట్టున్నా నేనే గంటలు
దీని గురించి మీరు ఆన్సర్ చెప్పండి. ఒకసారి ఆన్సర్ తీసుకొని మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. చెప్పండి సరే, మీ సెంటెన్స్ ఏంటో చెప్పండి,
సార్ చెప్పండి చెప్పండి రఫీ గారు
మాట్లాడతాను చెప్పట్లా.
చెప్పండి.
చెప్పండి.
ఇప్పుడు యాభై మంది మాకు టచ్ లో వచ్చారు, మేము టికెట్లు ఇవ్వలేమని చెప్పాము. అందులో కొంతమంది టికెట్లు ఇవ్వకపోయినా మేము వస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇవన్నీ కూడా తేలాలంటే మొత్తం టికెట్ల వ్యవహారం అయిన తర్వాత ఎవరు ఎక్కడికి వెళ్తారు, మా దగ్గర టికెట్ ఇవ్వకపోతే వేరే పార్టీకి ఎక్కడికి వెళ్తారు ఏంటనేది టెన్ ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. సినారియో అంతా రావడానికి అంటున్నా నేను, ఇప్పుడేం కాలా, ఇప్పుడే ఇప్పుడు మొగ్గ దశలో ఉంది.
ఓకే ఓకే రైట్, ఇదే విషయం గురించి డిస్కస్ చేద్దాం. ఓకే అండి రఫీ గారు. ఎస్ రమేష్ గారు, ఏంటండి ఇప్పుడు చాలా మంది వైసీపీలో అసంతృప్తులు అందరూ కూడా బయటకు వచ్చే పనిలో ఉన్నారు.
రైట్, ఓకే.
సో ఈ దిశగా చూసుకున్నట్లయితే ఇప్పుడు రఫీ గారు చెప్పినట్లుగా వీళ్ళందరూ కూడా tdp లోకి టచ్ లోకి వచ్చారు, కానీ వీళ్ళు టికెట్లు ఇవ్వడానికి రెడీగా లేరు. సో ఏంటి ఈ విషయం మీ వరకు వచ్చిందా లేదా, ఏమంటారు?
ఇదంతా తెలుగుదేశం పార్టీ చేస్తున్న అసత్య ప్రచారం. ఆ పార్టీ బ్రతుకుతున్నదే ఇప్పుడు గోబెల్స్ తోటి. తెలుగుదేశం పార్టీ
మరి పా మరి పార్థసారథి చేరుతున్నాడయ్యా బాబు.
ఆ పార్థసారథి చేరుతున్నాడండి డైరెక్ట్ ఆయనకి సీట్ లేదు అని చెప్పి సీట్ లేదు.
అలాంటి
ఇప్పుడు కేశినేని నాని గారు మా దగ్గర ఎలా చేరారో మీ దగ్గరికి అలాగే మీరు సీట్ లేదని చెప్పారు, మేము సీట్ లేదని చెప్పాం కాబట్టి చేరుతున్నారు సార్ రఫీ గారు.
మేము సీట్ లేదు
Okay
కాదు, ఆయన సీటు సీటు ఇస్తామన్నారు, బందర్ బందర్ పార్లమెంట్ పోటీ చేయమన్నారు.
అవును, పార్లమెంట్ చేయమన్నాం, పెనమలూరు ఎమ్మెల్యే కుదరదని చెప్పాం. ఆ కుదరదంటే ఆయన పెనమలూరు ఎమ్మెల్యేనే కావాలన్నారు.
ఓకే రైట్
అందుకని టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆగితే ఎవరెవరు చేస్తారు, ఎవరెవరు ఎక్కడికి వెళ్తారో తెలుస్తుంది.
అలాగా యాభై మంది మీకు టచ్ లో ఉన్నారు అనేది ఒక అభూత కల్పన. ఎందుకంటే పార్టీలో ఏం జరుగుతుందో ఏంటో అన్ని కూడా మీ పార్టీలో మీకు ఎలా తెలుస్తుందో మా పార్టీలో మాకు అలాగే తెలుస్తుంది. సీట్ రాని వాళ్ళకే కొంత అసంతృప్తి ఉండటం అనేది సహజం. ఈ అసంతృప్తుల్ని మీ పార్టీ వాళ్ళు బుజ్జగిస్తారు, మా పార్టీ వాళ్ళు బుజ్జగిస్తారు. దానికి అబైడ్ అయ్యి పార్టీ తోటి సెయిల్ అయ్యే వాళ్ళు అవుతారు, అవలేని వాళ్ళు మీ పార్టీలోకి వస్తే రావచ్చు. కానీ దానికి మేమేమి ఉడత ఊపిరికి జడిసిపోయే నాయకుడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజున అధికారంలో ఉన్న soniya gandhi గారిని ఎదిరించి ఈ రాష్ట్రంలో కొత్త పార్టీ పెట్టి chandrababu నాయుడు soniya gandhi కుమ్మక్కైనా సరే రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లు గెలిచాడు.
right
ప్రతిపక్ష పాత్ర బాధ్యతగా నిర్వర్తించాడు ఆయన.
మరి మరి ఆ పౌరుషం మోడీ దగ్గర చూపించలేకపోతున్నాడు.
ఎందుకు చూపించట్లేదండి?
ఎక్కడ చూపిస్తున్నాడు?
ఎందుకు ఎందుకు మోడీ గారు కూర్చో మోడీ గారు కూర్చున్న మీటింగ్ లో రఫీ గారు రఫీ గారు ఒక్క నిమిషం, మీరు మాట్లాడేటప్పుడు నన్ను మాట్లాడొద్దన్నారు, నేను మాట్లాడుతున్నా.
మోడీ దగ్గరికి వెళ్ళి వంగిపోతున్నాడు. రాష్ట్ర ప్రభుత్వం తాకట్టు పెడుతున్నాడు. కేసులు కేసు కేసుల గురించి కేసుల గురించి భయపడిపోతా ఉన్నాడు. ఆ ఇందా ఇందాక మాట్లాడారు కాబట్టి నేను కూడా ఆ మేరకు గుర్తు చేస్తున్నా.
ఓ అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ చేశారా?
ఆ అదే అది
సరే, ఇప్పుడు రెండు మోడీ గారు కూర్చున్న మీటింగ్ లో డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ స్టేటస్ ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే
మీ నాయకుడు chandrababu నాయుడు ఏ రోజు చెప్పలా?
అయ్యో అది ఎప్పుడు చెప్పాడు? ఎప్పుడు చెప్పలా ఇంతవరకు.
ఏ వైజాగ్ మీటింగ్ లో డైరెక్ట్
ఏ
ఓకే,
చెప్పారండి. నేను కావాలంటే మీకు క్లిప్పింగ్ పంపుతాను, నేను నేను మీకు కావాలంటే క్లిప్పింగ్ పంపుతా.
ఏ చెప్ప ఆయన కేసులు ఆయన కేసుల గురించి, ఆ బాబాయిని చంపిన వాళ్ళని కాపాడటం గురించే
బహిరంగ సభలో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ ఎప్పుడు చెప్పలే.
మీరు వినకపోతే విననట్టు ఉండండి, నేను మీకు కావాలంటే క్లిప్పింగ్ పంపుతా, నేను మీకు పంపుతా, మీ నెంబర్ చెప్పండి, మీ క్లిప్పింగ్.
ఆ పంపించండి,
మాకు మీరు లైవ్ లో కూడా మీరు క్లిప్పింగ్ ప్లే చేసినా మాకు నో ప్రాబ్లం అండి.
మోడరేటర్ చెప్తాను.
మీరు లైవ్ లో కూడా మీరు ప్లే చేయొచ్చు,
అంటే మేడం గారు ఇప్పుడు నేను చూడాలి కదా, నేను ఆయన నెంబర్ చెప్తే నెంబర్లో ఆయన
నంబర్లు
ఇంతవరకు
పంపుతాను. నేను
అక్కర్లేదండి, లైవ్ లో మీరు చెప్పొచ్చు.
మొన్న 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 రేవంత్ రెడ్డి వెళ్ళాడు, ప్రైమ్ మినిస్టర్తో ఏం మాట్లాడాడో బయటకు వచ్చి చెప్పాడు. ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాల్లో ముప్పై సార్లు నలభై సార్లు కలిశాడు. ఎప్పుడైనా ఏం అడిగానో చెప్పాడా బయటకు వచ్చి?
ఎందుకు చెప్పలే?
ఒక్క రోజు కూడా ఒక్క రోజు కూడా ప్రస్తుతం ప్రెస్ నోట్ ఎవడో రాస్తాడు ఆల్రెడీ వెళ్ళక ముందే రా
ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తున్నారు, ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తున్నారు. ఆయన ఏం అడిగాడు అనేది ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు
అది అది ఎప్పుడు పాతది కార్బన్ కాపీ అదే పెడుతున్నారు.
అని మీరు అనుకుంటే సరిపోతుందా? మీరు
అదే కార్బన్ కాపీని ప్రెస్ వాళ్ళకి ఇస్తున్నారు.
మీలాగా పోలవరం కోసం ఏటీఎం లాగా వాడుకోలేదండి. రాయపల్లి రంగారావు గారు చెప్పారు కదా, నూట యాభై కోట్లు మా దగ్గర నుంచి తీసుకున్నాడు chandrababu నాయుడు అని, పోలవరం ఏటీఎం లాగా వాడుకున్నాడని.
ఆ అవును, అదే
అసలు మోడీ గారే చెప్పారు ఏటీఎం పోలవరం chandrababu నాయుడు ఏటీఎం.
మరి మరి ఎందుకు చర్యలు తీసుకోలేదు?
మళ్ళీ అదే మోడీ గారి దగ్గర చేస్తున్నారు.
మీరు మీరే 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 అధికారంలో ఉన్నారు, మోడీ అధికారంలో ఉన్నాడు.
తీసుకుంటున్నాం కదా సార్.
ఏటీఎంలో వాడు నేను ఇంకా ఎప్పుడు తీసుకుంటారయ్యా?
ఒకసారి ఒకసారి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళొచ్చారు కదా, వెళ్ళొచ్చారు కదా.
ఎప్పుడు దేని మీద దేని మీద రూపాయి అవినీతి లేదని చెప్పి హైకోర్టు చెప్పింది.
మూడు వందల డెబ్బై కోట్ల అవినీతి నిన్న సుప్రీంకోర్టు కూడా చెప్పింది, సుప్రీంకోర్టు కూడా చెప్పింది.
ఆ ఎక్కడ చూపించు చూపించు ఏమి ఏమి చెప్పలా.
సరే,
సుప్రీంకోర్టు కూడా ఒక్క రూపాయి అవినీతి ఉందని చెప్పి ఎక్కడ ఉందని చెప్పలా.
రిమాండ్ సమంజసం, రిమాండ్ సమంజసం.
రిమాండ్ రిమాండ్ సమంజసం వల్ల రిమాండ్ చేసే అధికారం సెషన్ కోర్టుకు ఉంటాయని చెప్పారు.
మీరు ఒకసారి ఆర్డర్ ఆర్డర్ చూడండి, అది రిమాండ్ సమంజసం అని ఉంది.
ఆ ఆర్డర్ మేము కూడా చూసాం, మొత్తం చదివాం మొత్తం చదివాం.
నేను చదివాను సార్, నేను చదివాను సార్.
హై హైకోర్టు జడ్జే చెప్పాడు ఒక్క రూపాయి అవినీతి లేదు కాబట్టి నేను బెయిల్ ఇస్తున్నా అన్నాడు.
మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల అవినీతి జీవో ఒకటి రిలీజ్ చేశారు, అగ్రిమెంట్ ఒకటి చేసుకున్నారు మీరు.
అదే ఆయన అన్నాడయ్యా, మల్లికార్జున జస్టిస్ మల్లికార్జున రావు ఏ
ఏం మేడం, మీరు ఉన్నారా లేరా?
సునీత గారు, ఇది పక్కదారి పడతా ఉంది డిబేట్.
జస్టిస్ మల్లికార్జున రావు.
సునీత గారు, ఇది పక్కదారి పడతా ఉంది డిబేట్.
రైట్ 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 ఒక్క నిమిషం అండి. ఎస్, ఇక ఏదైతే ఏపీసీసీ చీఫ్ ఉన్నారు.